కోలీవుడ్ హీరో ధనుష్ హీరోగా నటిస్తున్న latest movie Kuberaa. Tollywood director Sekhar Kammula దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో కింగ్ అక్కినేని నాగార్జున ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తోంది. ఎస్వీసీ ఎల్ఎల్పి పై సునీల్ నారంగ్, పుస్కూర్ రామ్మోహన్ రావు ఈ చిత్రాన్ని హై బడ్జెట్ తో నిర్మిస్తున్నారు.
కుబేరా తనకు చాలా స్పెషల్ సినిమా అని, మనసుకు బాగా దగ్గరైన మూవీ అని చెప్పుకొచ్చారు. ఈ చిత్రంలో నాగార్జునతో కలిసి పనిచేయడం చాలా ఆనందాన్నిచ్చిందని అన్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో బెగ్గర్ క్యారెక్టర్ ని ప్లే చేశానని, ఈ పాత్ర కోసం ఎంతో రీసెర్చ్, హోంవర్క్ చేశానని చెప్పానన్నారు. శేఖర్ బ్రిలియంట్ డైరెక్టర్ అని, ఆయనను ఫాలో అయ్యానని తెలిపారు. శేఖర్ వెరీ ప్యూర్ పర్సన్ అని, ఆయన వల్లే ఈ సినిమా చేశానన్నారు. అంతేకాకుండా ఈ చిత్రంలో ఓ సీన్ కోసం డంప్ యార్డ్లో దాదాపు ఏడు గంటల పాటు తాను రష్మిక షూటింగ్ లో పాల్గొన్నామని వివరించారు. అక్కడ అంతసేపు ఉన్నా ఆమె బాగానే ఉందని, తనకేం వాసన రావట్లేదు అని చెప్పిందని అన్నారు. మరి ఆమెకు ఏమైందో తనకు తెలియదు అని, ఎటువంటి అసౌకర్యంగా ఫీల్ అవ్వకుండా సినిమా కోసం అలా కష్టపడడం గొప్ప విషయమని పొగిడారు. సినిమా తప్పకుండా అందరికీ నచ్చుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.